శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆది నారాయణ అవధూత లీల అధ్యాయం ఏడు ఆపద్బాంధవుడు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అజ్ఞానమనే కటిక చీకటిలో అహంకారమనే మొసళ్లతో పోరాడే మనకు కర్మదాటనెవరి తరము, నొసట వ్రాసిన బ్రహ్మరాత తప్పింప ఎవ్వరికీ శక్యం కాదు అనే మెట్టవేదాంతం బాగా వంటబట్టి మహనీయులెంతటి దయామయులో మనకు అనుభవం కాకుండా చేస్తుంది. పూర్వపుణ్యం వలన సద్గురు కృపకు పాత్రులైన వారెంతటి చెడ్డకర్మనైనా ఎట్టి బ్రహ్మరాతనైనా సునాయాసంగా తప్పించుకొని గమ్యం చేరగలరని శ్రీ స్వామివారు శ్రీ షిరిడీ సాయి వంటి మహనీయుల చరిత్రలేగాక మన సమకాలీకులైన సోదర భక్తుల అనుభవాలు నిరూపిస్తున్నవి. సద్గురు కృపయనున్నది మనం ప్రార్థించిన సమయములలోనే కాదు, మనం ఏమరపాటుగానున్నప్పుడు కూడా వెన్నంటి మనల్ని రక్షిస్తుందని ఈ క్రింది నిదర్శనములు తెలుపుచున్నవి. కొర్రకూటి బుజ్జయ్య గారి చెల్లెలు పద్మమ్మ పెండ్లి నిశ్చయమైంది. కంచి వరదరాజస్వామి వారి సన్నిధిలో చేయమని శ్రీ స్వామివారు ఆజ్ఞాపించారు. అలానే ఏర్పాట్లు చేసుకుని ఆ పెండ్లివారు శ్రీ స్వామివారిని ఆ వివాహానికి దయచేసి దంపతులను ఆశీర్వదించమని ప్రార్థించారు. స్వామివారు తన బృందంతో ఆ వివాహానికి వచ్చి మంగళసూత్రము, తలంబ్రాల బియ్యము స్వహస్తాలతో తాకి ఆశీర్వదించి దగ్గరుండి ఆ వివాహం జరిపించారు. శ్రీ స్వామివారు తన డబ్బులు ఒక రూపాయి ఇచ్చి కర్పూరం తెప్పించి వెలిగించి తమ ప్రక్కన పెట్టుకున్నారు. ఇంకెవ్వరిండ్లకు గాని వివాహాలకు గాని వారి జీవితకాలంలో శ్రీ స్వామివారు వెళ్ళి ఉండలేదు. ఒకప్పుడు శ్రీ స్వామివారు పద్మమ్మతో అన్నారు, అమ్మా, ఎన్ని కష్టాలొచ్చినా కంటతడి పెట్టకూడదమ్మా అని. తరువాత వారికి అనేక కష్టాలొచ్చినా శ్రీ స్వామివారి కృప వలన అవి గడిచి గట్టెక్కి శాంతితో జీవిస్తున్నారు. ఒకప్పుడు శ్రీ స్వామివారు తలుపూరు నుండి గొలగమూడికి వస్తూ నెల్లూరు మద్రాసు బస్టాండ్ చేరాక, అయ్యా మనం ఆసుపత్రికి పోవాలి అని శ్రీ స్వామివారే జూబిలీ ఆసుపత్రికి తీసుకుపోమని చేతితో త్రోవ చూపారు. ఎప్పుడూ వైద్యశాలకు పోని శ్రీ స్వామివారు ఇలా ఎందుకు పోతున్నారో ఎవరికీ అర్థం కాలేదు. వారు ఆసుపత్రికి పోగానే ఆసుపత్రిలో శ్రీ స్వామివారిని అనన్యంగా స్మరిస్తున్న బుజ్జయ్య, అనారోగ్యంగా ఉన్న వారి చెల్లెలు నంబూరు పద్మమ్మ కొండంత సంతోషంతో శ్రీ స్వామివారిని దర్శించి నమస్కరించుకున్నారు. శ్రీ స్వామివారు అక్కడ కొంతసేపు ఉండి, ఇక్కడికి లెక్క సరిపడింది, మనం పోదాం పదండి అన్నారు. కొద్ది రోజుల్లో ఆమె ఆరోగ్యం చక్కబడి ఇల్లు చేరి శ్రీ స్వామివారి కృపను కొనియాడింది. ఖమ్మంపాడు గ్రామస్తులు లలితమ్మ గారికి పెండ్లైన నాలుగు సంవత్సరాల వరకు బిడ్డల్లేరు. వీరికి నరాల బలహీనతల వల్ల ఒంట్లో చాలా బాధగా ఉండేది. డాక్టర్ల మందులు, ఇంజెక్షన్లు ఉపకరించలేదు. ఆమె శ్రీ స్వామివారి దర్శనానికి వచ్చినప్పుడు ఆమె ఏమీ చెప్పకమునుపే ఆమెకు జబ్బయ్యా పోతుందిలే, గూడూరు కరణం చనిపోయాడు, ఆయన్ను ఈమె కడుపున వేశాను అని చెప్పి వేలిముద్రల కాగితం ద్వా దారం ఇచ్చి పంపారు. మరలా ఆమె ఏ మందులు వాడకుండానే ఆరోగ్యం చేకూరి గర్భం ధరించి ఒక సంవత్సరం లోపున మగబిడ్డను ప్రసవించింది. ఇప్పటికీ ఆమె యాభై మైళ్ళ నుండి వచ్చి శ్రీ స్వామివారి సమాధిని దర్శిస్తూ ఉంటుంది. ఒకరోజు రోసిరెడ్డిని ఏదో పురుగు కరిచింది. కాలు ఎర్రగా వాచి నడవలేకపోయాడు. నదికి స్నానానికి పోయి శ్రీ స్వామివారిని స్మరించి, నీవు తప్ప నాకు దిక్కెవరు తండ్రి అని ఇసుక వేసి తన కాలును రుద్ది నీటితో కడిగి శ్రీ స్వామివారి సన్నిధికి వచ్చారు.
సాయంకాలానికి కాలు మామూలు స్థితికి వచ్చింది. ఆ రాత్రి శ్రీ స్వామివారు రోసిరెడ్డితో స్నానానికి పోయిన దగ్గర చూచుకో, అర్థమవుతుంది అని హెచ్చరించారు. శ్రీ స్వామివారు సర్వాంతర్యామి అయి నిరంతరం తన మొరాలకిస్తున్నారని రోసిరెడ్డి గ్రహించాడు. స్నానానికి వెళ్ళినప్పుడు ఏటి వద్ద తాను చేసిన ప్రార్థన శ్రీ స్వామివారు విన్నారని, వారి స్మరణతో ఇసుక వేసి కాళ్ళను రుద్దినందువలనే ఆ బాధ తగ్గిందని శ్రీ స్వామివారి భావమని అతడు గుర్తించాడు. బుజ్జయ్య అనేక కోర్టు వ్యవహారాలలో కలత చెంది శ్రీ స్వామివారి దగ్గరకొచ్చి అల్లంత దూరాన నిల్చున్నాడు. మనసులో ఏమీ పెట్టుకోవద్దు, నీవు చక్కా ఇంటికి పో, అన్నీ నేను చూసుకుంటాను అని అభయం ఇచ్చారు శ్రీ స్వామివారు. వారన్నట్లే బుజ్జయ్యకు సర్వ చిక్కులు తొలగిపోయాయి. గొలగమూడి కరణం సుబ్బారావు గారు చెప్తున్నారు, ఒకప్పుడు ఒక ప్రభుత్వోద్యోగి మీద ప్రభుత్వానికి ఫిర్యాదులు వచ్చాయి. అవి రుజువైనందున కలెక్టర్ అతన్ని సస్పెండ్ చేస్తానని పెరోల్ కూడా పంపారు. అట్టి కష్టకాలంలో శ్రీ స్వామివారి ఆశీస్సుల కొరకు అతడు వచ్చాడు. ఆయనకు చాకల మూటంత పాపముంది. ఆయన ఇక్కడుంటే మనకొక రువ్వ నష్టం, అంటే పైసా. వెంటనే పొమ్మని చెప్పయ్యా అన్నారు శ్రీ స్వామివారు. వారు కదల్లేదు. అదే మాట శ్రీ స్వామివారు పదే పదే చెప్పి వారిని పంపేశారు. ఆఫీసర్ గారు అరగంట సేపు ఆగి శ్రీ స్వామివారిని దర్శించారు. స్వామి, మీరు కృప చూపకుంటే మా గతి ఏముంది అని ప్రాధేయపడ్డారు. నీ అడ్రస్ రాసిచ్చిపో, కాగితం రాసి పంపుతాను అని అభయమిచ్చారు శ్రీ స్వామివారు. వారు అలాగే చేశారు. శ్రీ స్వామివారి కృప వలన వారికి సస్పెన్షన్ తప్పి ట్రాన్స్ఫర్ మాత్రం అయ్యింది. ఒకసారి శ్రీ స్వామివారు రోసిరెడ్డితో చెప్పారు, వెంకయ్యది ఒకటే మాట కదయ్యా అని. వారి అమృతవాక్కునకెంత గొప్ప శక్తి ఉంటుందో, వారిచ్చే చిన్న సూచన వెనుక ఎంతటి బలవత్తరమైన కారణం ఇమిడి ఉంటుందో అనుభవించిన వారికే ఎరుక. శ్రీ స్వామివారి సేవకుల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పగించబడి ఉండేది. ప్రతినిత్యం వారందరూ తమ పనులు తాము భక్తితో చేసుకునేవారు. అగ్నిహోత్రానికి కట్టెలు కొట్టి తీసుకురావడం వై రమణయ్య పని. ఒకరోజు నిద్రలేస్తూనే శ్రీ స్వామివారు రమణయ్యను పిలిచి, ఈరోజు ఇక్కడ నీళ్లు నిప్పు చూడయ్యా అన్నారు. ఇదేమిటి ఈరోజు డ్యూటీ మార్చారే అని అతడు అనుకున్నాడు. కొంతసేపటికి ఆ మాట లెక్క చేయకుండా కట్టెలు కొట్టడానికే వెళ్ళాడు. అతడు పెద్ద మానెక్కి కొమ్మలు నరుకుతుండగా పెద్ద కొమ్మ విరిగి అతని గుండెలకు తగిలి కింద పడ్డాడు. భుజం దగ్గర ఎముక విరిగింది. కానీ అతడు నాలుగుంగుళాల ప్రక్కనే ఉన్న బండ మీద పడి ఉంటే తల పగిలి అక్కడే మరణించేవాడు. శ్రీ స్వామివారికి విన్నవించగా రమణయ్యకు ఆసుపత్రి ఆపు అంటే దిక్కు అని చీటీ వ్రాయించారు. చాలా రోజుల నుండి నిరంతరం స్వామి సేవలో ఉండిన బరిగెల నాగయ్య కుడివైపున ప్రక్కటెముకల క్రింద నొప్పి విపరీతంగా వచ్చి గిలగిలా తన్నుకుంటున్నాడు. అక్కడున్న భక్తులు డాక్టర్ వద్దకు వెళ్ళమంటే, నా డాక్టర్ నా స్వామియే, నాకు వారే శరణ్యం అని శ్రీ స్వామివారిని స్మరిస్తున్నాడు. ఏమి చేసినా తగ్గలేదు, భరించలేని బాధ. ఏమి స్వామి, కలియుగంలో భూలోకం వదిలి వైకుంఠం చేరావా, నన్ను లేక నన్ను మరిచావా స్వామి అని ఒక్క పళంగా ఆవేదనతో దుఃఖంతో శ్రీ స్వామివారిని స్మరించాడు. వెంటనే నొప్పి తీసేసినట్లయి కళ్ళు మూతలు పడినాయి. శ్రీ స్వామివారు స్వప్న దర్శనమిచ్చి, నేనెక్కడికి పోయానయ్యా, నీ వెంబడే ఉండ్లా అని పలికారు. శ్రీ స్వామివారి సేవలోనున్న జయరామరాజు ఒకనాడు తన అనుభవాన్ని వేలూరు సుబ్రహ్మణ్యం నాయుడు గారికి ఇలా చెప్పాడు. నేనొకరోజు నా ఎద్దులను మేతకు అడవికి తోలుకుపోతున్నాను, వాటిని తోలేసి రాయ్యా అన్నారు శ్రీ స్వామివారు. నేనొస్తే ఎట్లా స్వామి, మేపేవాళ్లు లేరు అన్నాను. పర్వాలేదులే, తోలేసి వచ్చేయి అన్నారు. నేను శ్రీ స్వామివారి మీద భారం వేసి వాటినట్లా తోలేసి పశువులు మేపే పిల్లలకు చెప్పొచ్చి శ్రీ స్వామివారి చెంత కూర్చున్నాను. కొంతసేపటికి శ్రీ స్వామివారు ఉన్న పళంగా లేచి కర్ర తీసుకుని థే థే అని అరుస్తూ పది బారల దూరం పోయి తిరిగి వచ్చి కూర్చున్నారు. ఏమిటి స్వామి, అక్కడేమీ లేకున్నా అదిలిస్తున్నారు అని అడిగాను. నీ ఎద్దులేయ్యా అన్నారు గాని మరే వివరాలు చెప్పలేదు. తెల్లవారి పశువుల కాపర్లు ఈ విధంగా చెప్పారు. నిన్న చిరుతపులి వచ్చి మీ ఎద్దు మీద పడబోయింది. ఆ వేలి ముద్రలు వేసే స్వామి వచ్చి కర్ర తీసుకుని తరిమారు. లేకుంటే మీ ఎద్దు చిరుత నోట పడి ఉండును. నిన్న స్వామి కర్ర తీసుకొని థేయ్ అని అదిలించిన దానికి అర్థం నాకు అప్పుడు తెలిసింది. ఈ జయరామరాజుకు ఇలాంటివెన్నో అనుభవాలున్నాయి. కనుకనే వీరు శ్రీ స్వామివారి సేవకు అంకితమయ్యాడు. ఒకరోజు శ్రీ స్వామివారు తమ ఎడమ అరచేతిని పైకెత్తి కుడి చూపుడు వేలును దానిమీద ఉంచి పుల్లగుచ్చుకుందయ్యా అన్నారు. నిజంగా శ్రీ స్వామివారికి పుల్లగుచ్చుకోలేదు. శ్రీ స్వామివారు అలా ఎందుకన్నారో భక్తులకు తెలియలేదు. ఒక గంట తర్వాత గాని వారికి అసలు విషయం తెలియలేదు. అప్పుడు కొర్రకుటి బుజ్జయ్య అనే భక్తుడు అరమైలు దూరంలో ఉన్నాడు. సరిగ్గా అతని అరచేతిలో అదే చోట శ్రీ స్వామివారు అలా అన్న సమయంలో తేలు కుట్టిందని తెలిసింది. అంతేగాక శ్రీ స్వామివారిని స్మరించిన క్షణంలోనే ఏ మందు అవసరం లేకుండా ఆ బాధంతా తగ్గిపోయింది. ఒకప్పుడు శ్రీ స్వామివారు కలిచేడులో ఉన్నారు. శ్రీ స్వామివారి సేవకుడు రోసిరెడ్డికి కన్ను ఆపరేషన్ అయ్యి నొప్పిగా ఉన్నది. ఒకరోజు, అయ్యా నీవు ఇంటికి పోయి రావాలి, నలభై లక్షలు కడితే త్రోవలో రామలక్ష్మణులు రక్షిస్తారు, ఊరికి పోతే అమ్మణ్ణి కాపాడుతుంది, రేపు ఉదయం నాకు చెప్పకుండా వెళ్ళి మరలా వచ్చాయి అని చీటీ వ్రాయించారు శ్రీ స్వామివారు. అతడు అలాగే వెళ్ళాడు. రాజంపేట రైల్వే స్టేషన్లో ప్లాట్ఫారం మీద నడుస్తున్నాడు. లైట్ ఫోకస్ వల్ల కళ్ళు కనిపించక ప్లాట్ఫారం నుండి జారి నాలుగడుగుల లోతులో ఉన్న రైలు పట్టాల మీద పడినప్పటికీ ఏ మాత్రం దెబ్బ తగల్లేదు. ఊరికి చేరాక అతడు అక్కడ ఉన్న నాలుగు రోజులు గ్రామదేవత ఎల్లమ్మ అతనికి దర్శనమైంది. పట్టాల మీద పడ్డప్పుడు శ్రీ స్వామివారు దోవలో రామలక్ష్మణులు కాపాడుతారు అన్న మాట అర్థమైంది. గొలగమూడి చెత్తయ్యకు ఒకప్పుడు చేలో నుసుకులేస్తుంటే తేలు బురదలో ఉండి అరికాలులో కుట్టింది. ఓం గురుదేవా అని కాలు గట్టిగా పట్టుకుని శ్రీ స్వామివారిని స్మరించాడు. వెంటనే బాధ లేకుండా పోయి మరలా తిరిగి యథాప్రకారం చేలో పనిచేయగలిగాడు. గొడ్డటి శేషయ్య గారి బర్రెకు నిండా జబ్బుగా ఉండి శ్రీ స్వామివారి దగ్గరకు వచ్చాడు. శ్రీ స్వామివారు అంబలి త్రాగుతున్నారు. సేవకులు ఇప్పుడు కాదు, శ్రీ స్వామివారు గంజి త్రాగుతున్నారు, దూరంగా ఉండు అన్నారు. కానీ శేషయ్య గారు చాలా ఆతృతగా ఉన్నారు. శ్రీ స్వామివారు ఆయన వంకచూచి వెంటనే, అయ్యా నీవు పోయేసరికి బర్రెకు బాగుంటుందిలే పో అన్నారు. అదేవిధంగా తాను ఇల్లే ఇల్లు చేరేసరికి బర్రె ఆరోగ్యంగా గడ్డి మేస్తున్నది. గొలగమూడి వాస్తవ్యులు తూపిలి వెంకయ్య చాలా కాలంగా శ్రీ స్వామివారి బృందమునకు శ్రద్ధతో గుడ్డలు ఉతికేవారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి వేసవిలో ఒకనాడు అర్ధరాత్రి మెలకువ వచ్చి ఇక మంచం మీద ఉండలేక ఎవరో లేపినట్లుగా లేచి బీడీ కాల్చుకోవడానికి ఇంట్లోని దీపం వద్దకు వెళ్ళాడు. అర్ధరాత్రి వేళ మసక చీకట్లో నట్టింట కూర్చుని ఉన్న మనిషిని చూచి బేరమని అరిచాడు. ఈ అరుపుకు నట్టింట ఉన్న మనిషి కూడా అరిచాడు. దాంతో అందరూ కూడారు. చూస్తే ఆ ఇంటిలోని పాత్ర సామానంతా తన చుట్టూ పరుచుకుని ఒక ప్రక్క ఖరీదైన గుడ్డలన్నీ పోగు పెట్టుకుని కూర్చుని ఉన్న దొంగ కనిపించాడు. ఆ దొంగను పట్టుకుని కట్టేశారు. వాడి దగ్గర పెద్ద కర్ర కూడా ఉంది. ఏమిరా ఇంత సులభంగా చిక్కిపోయావు అంటే దొంగ చెప్పాడు, నేను ఇంట్లో ప్రవేశించబోయేటప్పుడే ఎవరో వీపును చరిచినట్లయి నిర్వీర్యమైనాను. కానీ ఎట్లాగో బలం కూడగట్టుకుని అన్ని వస్తువులు మూటగట్టుకున్నాను. గాని ఎక్కడొక్కడ పెట్టేయ్ అని ఎవరో గద్దించి చెప్పినట్లుంది. ఆ ఆజ్ఞ మీరలేక కట్టిన మూట విప్పి ఇలా పరిచిపెట్టాను. కళ్ళు కనపడక లేచేందుకు శక్తి లేక ఇలా కూలబడ్డాను. లేకుంటే ఒక్క వేటుకు చాలుతారా మీరంతా అన్నాడు. పెమ్మసాని శ్రీహరినాయుడు గారు తన బండిలో శ్రీ స్వామివారిని వారు కోరిన మజిలీకి తీసుకువెళ్లేవాడు. ఆయన భార్య శ్రీ స్వామివారి విడిదికి వెళ్ళి నమస్కరించింది. అమ్మా, నీకు పసుపు కుంకుమ గండమున్నది, తిరువళ్ళూరు వీరరాఘవస్వామి తప్పిస్తాడు అని చెప్పారు. ఆ రాత్రి వారింటికి శ్రీ స్వామివారు వచ్చి ధుని వెలిగించి తెల్లవారి వాళ్ల బండిలోనే పక్కన గల ఒక మైకా గనికి వెళ్లారు. శ్రీహరినాయుడు ఆ రోజు తన ఎద్దుకు గడ్డి వేయబోయారు. మామూలుగా సాధువైన ఆ ఎద్దు ఎందుకో వారిని బిరజాల దగ్గర తన కొమ్ములు దూర్చి ఎత్తి అవతల వేసింది. బిరజాల్లో కొమ్ము గుచ్చుకొని చర్మం చీలి పొత్తి కడుపు వరకు ఆరంగుళముల పొడుగున గాయమై చాలా రక్తం పోయింది. ఆసుపత్రిలో కుట్లు వేయించుకున్నాడు. శ్రీ స్వామివారి అభయం వల్ల ప్రాణహాని తప్పింది. శ్రీ స్వామివారి కార్యక్రములకు భక్తితో తన సేవను అనేక రూపముల్లో సమర్పిస్తుంటారు. నెల్లూరు వాస్తవ్యులు మాకాని వెంకట్రావు మద్రాసు వెళ్ళడానికి శ్రీ స్వామివారి అనుమతి కోరాడు. మామూలుగా వెళ్ళి రమ్మను అని గాని లేక బంగారంగా పోయి రమ్మను అని గాని అనే శ్రీ స్వామివారు ఆ రోజు తిరువళ్ళూరు వీరరాఘవ స్వామి, కంచి వరదరాజుల స్వామి నిన్ను రక్షిస్తారు పో అన్నారు. వెంకట్రావు మద్రాసు వెళ్ళి రద్దీగా ఉన్న బస్సు ఎక్కడంలో ఒక కాలు ఫుట్బోర్డు మీద ఉంచి ఒక చేతితో కమ్మీ పట్టుకున్నాడు. రెండవ కాలు ఎత్తక మునిపే బస్సు కదలడం వలన కాలు నేల రాచుకుంటున్నది. అతడు పడిపోయాడు అనుకున్నారు అందరూ. వెనుక వాళ్ళు అరుస్తున్నా డ్రైవర్కు వినిపించలేదు. అతడు కూడా ఆశ వదులుకున్నాడు. వెంటనే ముందు టైరు పగిలి బస్సు ఉన్న పళంగా ఆగిపోయింది. అలా జరగకుంటే వెంకట్రావు గారి చేయి పట్టుతప్పి క్రిందపడి ప్రాణాపాయమై ఉండేది. టైరు పగలడం వారి అదృష్టమని ప్రయాణికులంతా అనుకున్నారు. శ్రీ స్వామివారి ఆశీర్వచనం అప్పుడు అర్థమైంది వెంకట్రావు గారికి. ఒకప్పుడు శ్రీ స్వామివారు తన బృందంతో కలిసి తిరుపతి వెళ్లారు. శ్రీ స్వామివారి సేవకుడు రోసిరెడ్డిని పొరపాటున తిరుపతిలో వదిలేసి మిగిలిన బృందమంతా కలిచేడు చేరారు. రోసిరెడ్డి గారు రైల్లో టిక్కెట్టు లేని ప్రయాణం చేస్తూ ఉన్నారు. డబ్బులు లేకుండా గూడూరు నుండి కలిచేడుకు పోవడం ఎలాగా అని అతడు ఆలోచిస్తుండగా ఎవరో ఒక అపరిచితురాలు పళ్ళెంలో అరటిపళ్ళు ఒక రూపాయి పెట్టి సమర్పించింది. స్వామి, పేదరాలను స్వీకరించండి అని ప్రార్థించింది. అలా తనకు శ్రీ స్వామివారు ప్రసాదించిన ఆ రూపాయి ఛార్జీగా పెట్టుకుని కలిచేడు వచ్చి శ్రీ స్వామివారిని కలుసుకున్నాడు. వల్లపురెడ్డి తులసమ్మ కుమారుడు నారాయణ రెడ్డి గారికి క్షయవ్యాధి. ఆయన పరిస్థితి చాలా ప్రమాదకరంగా ఉంది. ఇక ఆయన బ్రతకరని అందరూ వెళ్ళి చూచి వస్తున్నారు. ఇల్లు వదిలి చాలా కాలంగా శ్రీ స్వామివారి సేవలో ఉండే తులసమ్మ గారిని వెళ్ళి కుమారుని చూచి రమ్మన్నారు స్నేహితులు. ఇంటికి వెళ్ళి కుమారుణ్ణి చూచి వస్తానని ఆమె శ్రీ స్వామివారి అనుమతి కోరింది.
ఆయనకేమమ్మా, బాగా ఉంటాడు, నీవు పోవద్దు అన్నారు శ్రీ స్వామివారు. అందువల్ల ఆమె పోలేదు. శ్రీ స్వామివారు చెప్పినట్లే నారాయణ రెడ్డి గారి ఆరోగ్యం బాగుపడి వివాహం చేసుకున్నాక బిడ్డలు కలిగారు. గొలగమూడి కరణంగారైన సుబ్బారావు కుమారుడు తన స్నేహితునితో కలిసి నడిచి వస్తున్నాడు. అతన్ని వెనుక నుండి ఒక ట్రాక్టర్ గుద్దింది. అతని పొట్ట మీద ట్రాక్టర్ ముందు చక్రం ఎక్కింది. ఒక పక్కటెముక విరగడంతో గవర్నమెంట్ ఆసుపత్రిలో చేర్చారు. డాక్టర్ మూడు నెలలకు నడవగలడని చెప్పారు. అతడి స్నేహితుడికి నాలుగు చక్రాల మధ్య పడి ఒళ్ళు దోక్కున్నది కానీ పెద్ద దెబ్బలు తగలలేదు. అదే సమయంలో శ్రీ స్వామివారు ఆశ్రమంలో ప్రమాదం ప్రమాదం అని పెద్దగా కేకలు పెడుతూ దీపం వెలిగించండి అని పట్టపగలు దీపారాధన చేయించారు. భక్తులకి ఇదేమీ అర్థం కాలేదు. తెల్లవారి పై ప్రమాదం సంగతి విన్నప్పుడు శ్రీ స్వామివారి మాటలకు అర్థం తెలిసింది. శ్రీ స్వామివారి సేవకులు పై ప్రమాదం గురించి శ్రీ స్వామివారికి విన్నవిస్తే పదిహేను రోజుల్లో నయమై వస్తాడు, దేవుడు రక్షించాడు అని చీటీ వ్రాయించి తాము వాడుకున్న కౌపీన వస్త్రం ఇచ్చి దాన్ని అతడి పక్క మీద పరచమని, తానిచ్చు విభూతిని సేవించమని పంపించారు. ఆశ్చర్యమేమంటే ట్రాక్టర్ వెనుక చక్రం అతని మీదకెక్కకుండా తప్పడం. మూడు నెలలకు నడుస్తాడని డాక్టర్లు చెబితే శ్రీ స్వామివారు చెప్పినట్లే అతడు పదిహేను రోజులకే నడిచాడు. అతన్ని డిశ్చార్జి చేశారు. శ్రీ వెంకయ్య స్వామి వారికి జై.